లూకా సువార్త 6వ అధ్యాయం 34-35 చదవండి. లూకా సువార్త 34-35, 6వ అధ్యాయం 35-36. హల్లెలూయా. లూకా సువార్త
మీరెవరి యొద్ద మరలా పుచ్చుకొనవలెనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చిన యెడల మీకేమి మెప్పు కలుగును? పాపులును తామిచ్చినదంతా మరలా పుచ్చుకొనవలెనని పాపులకు అప్పు ఇచ్చెదరు గదా. మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి. అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు.
చాలండి. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఒకటే మాటలో, దాసుడు ఎప్పుడు కూడా ఏం చేయడు? ప్రతిఫలం ఆశించడు. ప్రతిఫలం అంటే రిటర్న్లో మనకి ఏమైనా దొరుకుతుందా? ఇప్పుడు మనం ఏదైనా చేసామనుకోండి, ఎవరికైనా మంచి చేసాము, మనం ఏమనుకుంటాం? రేపు మళ్ళీ మనకి చేయాలనుకుంటాం. లేకుంటే చేసేటప్పుడే ఆలోచిస్తాం, ఏమని? వీడికి చేస్తే రేపు నాకు ఉపయోగపడతాడు, అంతేనండి. రేపు చేస్తే నాకు ఉపయోగపడతాడు అంటే చేస్తాం, లేకుంటే అబ్బే చేయగలిగింది కూడా ఏందండి, రేపు నాకు వీడు ఉపయోగపడతాడు, రేపు మళ్ళీ చేస్తాడు అంటే నేను చేస్తాం, మనము చేస్తాం, లేకపోతే చెయ్యం. రేపు అలా చేసి వాళ్ళు మనకు సహాయం చేయలేదంటే వెంటనే అడిగేస్తాం, నేను చేశాను నీకు, నువ్వు చేసావా? అర్థమైందండి? రియల్ రేపు ఉంటాయి కదా ఈ ముయ్యి తయ్యలన్నీ కూడా అవే. అర్థమైందండి? ప్రేమతో ఇటువంటి నువ్వు ప్రతిఫలం ఏం చేసినా ఏం చేయాలి దాసుడు? ఇప్పుడు దాసుడు పని చేస్తున్నాడు, ఆయనకి ఏమైనా దొరుకుతుందని ఆశ ఉందా? ఆశించడు. ఎందుకంటే ఆయనకు తెలుసు నాకు దొరికేది ఏంటిది? పూట తిండి, సంవత్సరానికి 2 జతల బట్టలు, ఇది తప్ప ఇక మిగతా ఏం చేయాలి? నా జీవితము చేయవలసిందే. ప్రతిఫలం అనేది ఆశించడు. అలాగే దాసుడుగా నిన్ను చేసుకుంటే నువ్వు ప్రతిఫలం ఆశించుకుని ఏం చేయాలి? చేయాలి. యేసు ప్రభు ఏ ప్రతిఫలం ఆశించి చేయలేదండి. అర్థమవుతుందండి? ఆయన చేసిందల్లా కూడా మన క్షేమం కొరకే తప్ప, మన రక్షణ కొరకే తప్ప, మన మహిమ కొరకే తప్ప, నీ ద్వారా ఏమైనా లాభం దొరుకుతుందని మాత్రం కాదు. అందుకే నేను లేకపోతే ప్రభుకి ఏమైపోతుందేమోనని, సంఘానికి ఏమైనా అయిపోతుందేనని, నేను లేకపోతే, నేను చేయకపోతే అసలు ఏమి నడవదనో, దేవునికి పరలోకం మీద లోటు ఉన్నదని ఎప్పుడు నువ్వు అనుకోవద్దు.
ఆ మనసు ఉంటే నువ్వేం చేయవు తెలుసా? ఎప్పుడు దేవుడు నన్ను ఎందుకు ఇలా చేశావు, దేవుడు నాకేం చేశాడు, ఇలా రకరకాల సనుగుడు గొనుగుడు ఇవన్నీ నీకు రానే రాదు. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఇప్పుడు యేసయ్య మనకు చేసిందంతా చేసింది కాదు, ఇప్పుడు చేస్తూ ఉన్నాడు, ఇంకా చేస్తాడు కూడా. అర్థమవుతుందా? ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ మాటలు ఇవ్వటం కూడా ఆ దేవుని కృపే. అర్థమవుతుందండి? ఆయన కృప చూపించుకొని నీకు ఈ దినం ఈ మాట దొరకదు. కాబట్టి ఈ విషయాన్ని మనం అనుకున్న అబ్బో ఇంత కఠినం అనుకోవచ్చు, దీని ప్రతిభ, దీని ఆశీర్వాదం తర్వాత నీకు తెలుస్తుంది. అందుకే ఏదైనా కూడా ఏంది, దాసుడు ఏం చేస్తాడు? ప్రతిఫలాన్ని ఆశించడు. అది దాసుని యొక్క పని అండి. జీతగాడు వేరు, ఉద్యోగి వేరు, పనోడు వేరు, దాసుడు వేరు. ఇప్పుడు మనకి పనోళ్ళు దొరుకుతారు, జీతగాళ్ళు దొరుకుతారు, అర్థమైందా? ఇవన్నీ వేరు. కానీ దాసుడు వేరు, దాసుడు సపరేట్ అండి. దీని తేడా తెలుసుకోవాలి. చనిపోయేంత వరకు ప్రతిఫలం ఆశించకుండా ఏం కావాలైనా అర్థమవుతుందండి? అక్కడ ఆయన యజమాని చెప్పిన పని చేయటమే. అలాగే యేసు ప్రభు కూడా ఏం చేశాడు? ఆయన మన దగ్గర ప్రతిఫలం ఆశించకుండా తండ్రి చెప్పినటువంటి మాట ప్రకారము ఏం చేశాడు? మరణం అగునంతగా ఏం చేశాడు? విధేయత చూపించాడు. కాబట్టి ఎప్పుడు కూడా దాసుడు ఏం చేస్తాడంటే ప్రతిఫలము మనసులో పెట్టుకొని ఏ పని చెయ్యడు. మొట్టమొదటి ఏం చేస్తాడు? తను తాను దాసునుగా చేసుకుంటాడు అందరి కొరకు. రెండోది ఏం చేస్తాడు? ఎప్పుడు ప్రతిఫలము ఆశించడు. మూడోది లూకా సువార్త 17:10. లూకా సువార్త 17:10.
అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత, మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను.
చాలండి. ఎంత చేసినా కూడా ఆయన అనుకునేది ఏంటిదంట? అనుకునేది ఏంటిదండి? నేనేదో పెద్ద చేశాను అనుకోడంట. ఏం చేశాడు? నేను చేయవలసిందే చేశాను, నేను నిష్ప్రయోజకుడను. ఏమనుకుంటాడు తన మనసులో? నిష్ప్రయోజకుడను అనుకుంటాడంట. అంటే నేను ఉపయోగం లేదు, నేను ఉపయోగం లేని వాడను, నిరుపయోగిని. అయితే నా యజమాను నన్ను ఏం చేశాడు? తన ఇంటికి తెచ్చుకొని ఉపయోగము చేసుకుంటున్నాడు అన్న మనస్సు నీలో కలిగి ఉండాలి. మాట అర్థమైంది అందరికీ మంచిగా? నేను ఎవరిని? నిష్ప్రయోజకుడిని.
నిజంగా యేసయ్య నిన్ను ఇక్కడ తీసుకురాకపోతే నువ్వెవరివి? నిష్ప్రయోజకుడవే. యేసయ్య తీసుకుని ఇక్కడ కూర్చోబెట్టకపోతే నిష్ప్రయోజకుడవే. యేసయ్య నిన్ను ఇప్పుడు వదిలేశాడు అనుకో, మన స్థానం ఎక్కడ? నరకంలో పోవాల్సిందే. వింటున్నారండి? నిష్ప్రయోజకులమైన మనల్ని ఏం చేశాడు? ఏం చేశాడు? ప్రభు తన సన్నిధి తీసుకొచ్చాడు, తన సంఘంలో చేర్చాడు, తన బిడ్డలుగా చేసుకున్నాడు. ఆ పరలోక వారసులుగా మనల్ని చేసి గది కాలం నేర్చుకున్నాం కదా ప్రియమైన బిడ్డలారా, తన కుమారులుగా మనం చేసుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలో అదే చేస్తున్నామే తప్ప మనం ఏ పెద్ద పని చేయటం లేదు. అర్థమవుతుందండి? అందుకంటే ఎంత చేసినా అక్కడ చూడండి, కొంచెం పైకి చదవండి, 7వ వచనం చదవండి. లూకా సువార్త 17వ అధ్యాయం 7వ వచనం.
దున్నువాడు గాని మేపువాడు గాని మీలో ఎవనికైనా ఒక దాసుడుండగా, వాడు పొలములో నుండి వచ్చినప్పుడు, నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చెయ్యమని వానితో చెప్పునా?
దున్నువాడు కానీ మేపువాడు కానీ మీలో ఎవరికైనాను ఒక దాసుడు ఉండగా పొలంలో నుండి వచ్చినప్పుడు ఇప్పుడే వెళ్ళి చెప్పునా?
చెప్పడు. అంతేకాక నేను భోజనము చేయుటకు ఏమైనను సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకొను వరకు నాకు పరిచారము చేయును. అటు తరువాత నీవు అన్నపానములు పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును.
చాలండి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఒక దాసుడు ఉన్నాడు. ఆ దాసుడు పొద్దున్న నుంచి ఏం చేస్తున్నాడు? పొలంలో పనిచేసి ఇంటికి రాగానే యజమాని పోయి అన్నం తిని పడుకోరు అంటారా? రాగానే ఏం చెప్తాడు? ఇంకో పని చెప్తుంటాడు, ఇంకో పని చెప్తుంటాడు, ఇంకో పని చెప్తుంటాడు. అన్నీ అయిన తర్వాత అప్పుడు ఏం చెప్తాడు? పోయి అంతా అయిన తర్వాత యజమానుడు భోజనం చేసిన తర్వాత, యజమానుడు పడుకు నిద్రపోయిన తర్వాత అప్పుడు ఈ దాసుడు ఏం చేయాలి? వెళ్ళి భోజనం చేసి పడుకోవాలి. అంటే ఈయన ఏమనుకుంటున్నాడు? నేను ఇంత చేశాను అని అనుకోడు. ఏమనుకుంటాడు? నేనెవరు నిష్ప్రయోజకును, చేయవలసినదే నేను చేశాను, ఇందులో ఏ గొప్పతనం లేదు. అలాగే మనం ఎంత చేసినా కూడా మన మనసు కూడా ఏమై ఉండాలి? మేము ఎరవను, మేము నిష్ప్రయోజకులము. దేవుడే ఆయన ఏం చేశాడు? వాడుకుని ఉపయోగించుకున్నాడు నన్ను. దేవుడే మమ్మల్ని ఈ రీతిగా పెట్టాడు. మేము ఏమాత్రం ప్రయోజనకరమైనటువంటి వాళ్ళము కాదు. ఇలాంటి మనసు ఒక దాసునికి ఉండవలసినది ఉన్నది. లేకపోతే మనకే మనసు వస్తుంది తెలుసా? ఇంత చేసిన ఒక ట్యాక్స్ కూడా చెప్పలేదు ఈయన కదా, ఇంత చెప్పాము, ఇంత ప్రయాసపడితే మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు, ఇంత ప్రయాసపడితే కూర్చోమని చెప్పలేదు, ఇంత చెప్తే అది చేయలేదు ఇది చేయలేదు అని ఏం చేస్తాం మనము? ఎక్కడ దాకా పోవాల్సిన దేవుని దగ్గరికి వచ్చి, ప్రభా ఇంత కష్టపడుతున్నాను ప్రభా, నాకు ఏం లాభమైంది ప్రభా, అన్నీ కష్టాలే ఉన్నాయి, అన్నీ బాధలే ఉన్నాయి, ఏం దేవుడో ఏమంటాం లాస్ట్కి కదండి.
కానీ మనం చేసింది ఏముండదు. మనం చేసేది ఏంటిదండి? ఆదివారం చర్చికి వస్తున్నాం, పోతున్నాం అంతే. ఎంతమంది కూడా కన్నీరు కాచి ప్రార్థన చేస్తున్నాము? ఎంతమంది సువార్త చెప్తున్నాము కొత్త ఆత్మలకి? చెప్పండి. దేవుని కొరకు ఏమైనా చేస్తున్నామా? నేను ఇద్దరు ఈ పని దేవుని పని చేశాను దేవుని కొరకు అని చెప్పే ధైర్యం ఉందా? మళ్ళీ ఎంతమందికి ఉందా ఆ ధైర్యము? అన్నీ మన కొరకే లేనిపోనివన్నీ చేసుకుంటాం, మన కొరకే అన్నీ లేనిపోని కష్టాలు తెచ్చుకుంటాం, మన కొరకే అన్నీ చేసుకొని లాస్ట్కి ఏం చేస్తాం? మళ్ళీ దేవుణ్ణి ఏం చేస్తాం? మనము ప్రశ్నిస్తాం, దేవుని మీద అలుగుతాం, దేవుని ఏమంటాం? ఏమేమో అనుకుంటాం. ఇక ఎవరేమనుకుంటారో మీకే తెలియాలి కదండి ప్రియమైన బిడ్డలారా. కానీ ఇక్కడ వాక్యం చెప్తుంది తెలుసా, అంత చేసి నాకు కూడా ఈ దాసుడు ఏం చేస్తున్నాడు చెప్పండి. పొద్దునుంచి కష్టపడి వచ్చాడు, ఇంటికి రాగానే యజమాని ఏం చెప్పాడు? వెళ్ళి అన్నం రెడీ చేయమన్నాడు. పోయి అన్నం రెడీ చేశాడు. అర్థమైందా? నీళ్ళు పట్టుకురా, చేతులు కడుక్కో, చేతులు కడిగాడు. అర్థమైందా? పళ్ళెం కడిగాడు, అన్నం పెట్టాడు, తినేదా కూర్చున్నాడు. యజమానికి ఏం చేశాడు? తిన్న తర్వాత వెళ్ళి యజమానికి మంచం వేశాడు, అన్నీ వేశాడు. మళ్ళీ ఏం చేశాడు? యజమాని పడుకున్న తర్వాత ఏం చేశాడు? తనకి కాళ్ళు చేతులు పట్టాడు. నిద్రపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి ఏదో భోజనం చేసి పడుకున్నాడు. అప్పుడు ఆయన మనసులో ఏం లేదు, ఏమన్నాడండి? ఇలా బాధపడ్డాడా? ఈ యజమానికి ఇంత దయ లేదు, ఇంత కనికరం లేదు ఆయన అన్నాడా? ఏమన్నాడు? నేను నిష్ప్రయోజకుడైన దాసుణ్ణి, చేయవలసిందే చేశాను అన్నాడంట. అంటే ఆ మనసు ఒక దాసు, ఆ వైఖరి ఉండాలి మనిషికి ఒక దాసునికి. అర్థమైందా? ఈ మనసు ఉంటప్పుడే మనం ఏమవుతాం? దాసులుగా ఎంచబడతాము. అర్థమవుతుందండి? తర్వాత ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 3:8.
కక్ష చేతనైనను కృతాతిశయము చేతనైనను ఏమియు చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు
కక్ష చేతనైనను తనకంటే
మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
ఇక్కడ ఏమన్నది దేవుని వాక్యంలో? ఏం చేయంట? ఒక్కనికంటే ఒకడు ఏం కావాలి చెప్పండి గట్టిగా. ఏందమ్మా? ఒక్కనికంటే ఒకడు ఏం చేయాలంట? యోగ్యుడని ఎంచాలంట.
ఇది ఉంటుందా మన దగ్గర? ఉందా? ఒక్కరికంటే ఒకరు యోగ్యులు అంటే అర్థమేంటి? నాకంటే నా ఎదుట ఉన్న వ్యక్తి మంచివాడు, నువ్వే మంచోడివి, నువ్వే గొప్పోడివి, నువ్వే ధన్యుడివి. ఈ మనసు ఉంటుందా? ఉందా మనకి? ఉందా? పైకి అంటాం, కావాలంటే చెప్పడానికి మాత్రం చెప్పేస్తాం, కానీ లోపల ఏముంటుంది? నాకంటే ఎవరున్నారు గొప్ప, నాకంటే ప్రార్థన పరులు ఉన్నారా, నాకంటే భక్తి పరులు ఉన్నారా, నాకంటే బాగున్నారు అందరూ. అర్థమైందండి? ఎవరి గురించి మంచిగా చెప్పామనుకోండి, వెంటనే మనలో నుంచి ఏ మాట వస్తుంది? ఆమె చేసింది నేను చూడలేదా, అట్లా ఇట్లా ఆమె చెడుతనం గురించి చెప్తాం కదా. వాళ్ళు చేసిన మంచి పనుల గురించి చెప్పం, కానీ ఏం చెప్తాం? ఎక్కడ ఈమెకి మంచి పేరు, మంచి అందరూ మెచ్చుకుంటారు కాబట్టి ఈ పేరుని ఏం చేయాలి? చెడుగా చెప్పాలి. సహోదరులే కావచ్చు, ఇక్కడ అవునమ్మా చాలా మంచిది, నిజంగానే కరెక్ట్ మంచిది అని మనం వాళ్ళతో పాటు ఏకీపిస్తామా? ఏకీపిస్తారా? అసలు సచ్చినా ఏకీపించాం. ఇప్పుడు మనం మెచ్చుకోవాలి వాళ్ళు, అంతే కదండి. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందండి? దాసుడు ఎప్పుడు ఎవరు ఎదుటివారిని ఏం చేస్తారు? ఎదుటివారికి పరిచయం చేయడమే, అంటే ఎదుటివారిని గొప్పగా చూడడమే ఆయన పని, అంతేనా? ఎవరు వచ్చినా కూడా యజమాని ఇంటికి ఎవరు వచ్చినా ఏం చేస్తాడైనా? గొప్పగా వారికి పరిచయం చేయడమే ఆయన పని, మంచి చేయడమే ఆయన పని. ఎదుటివారిని గొప్ప అనుకుంటప్పుడే ఆ వ్యక్తికి ఏం చేయగలం మనము? పరిచయం చేయగలము. అందుకే ఇంకో విషయాన్ని కూడా, ఇంకో ఆలోచన కూడా మనం చేయాలి. ఎవరైనా మనకు పరిచయం చేస్తున్నారనుకో, ఎప్పుడు కూడా మనం గొప్ప ఫీల్ కావద్దండి. అర్థమవుతుందా? గొప్పలని ఎప్పుడు ఫీల్ కావద్దు. అర్థమైందా? ఎవరైనా నాకు పరిచయం చేస్తున్నాడో వాడు నాకంటే గొప్ప అని పరిచయం చేయించుకునేవాడు కూడా ఆ మనసులో ఉండాలి. వింటున్నారా? పేతురు గ్రహించాడు యేసుప్రభు కాలు కడగడానికి వస్తే ఏమన్నాడు? అయ్యో ప్రభు, నువ్వు దేవుడివి, దేవుని కుమారుడివి, నేను ఆఫ్టర్ ఎక్కడా, నా పాదములు కడగొద్దు, అసలే వద్దు, చచ్చినా కడగొద్దు అన్నాడు అండి. మరి అర్థమైందా? మన పాదాలు ఎవరైనా కడుగుతున్నా మనం ఏమనుకుంటాం? బా, what a great man I am అంటాం కదా, నేను ఎంత గొప్పదాన్నో, నా కాలు కడుగుతున్నాడు. అంటే కాలు కడగ విషయంలో కాదండి, మనకు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారు అనుకోండి, మనకెవరైనా సహాయం చేస్తున్నారు అనుకోండి కదా, ఎవరైనా మా చెప్పులు ముట్టుకుంటున్నారు అనుకోండి, బా నేను ఎంత గొప్పవాడు అయితే నాకు ఇంత మంచిగా మీరు మాకు సహాయం చేస్తారు, చాలామంది మీరు హెల్ప్ చేస్తుంటారు. అందుకు నేను నా గురించి నేను చెప్పుకుంటాను. అర్థమైంది అనుకోండి. మేమేమనుకోవాలి చెప్పండి? వీళ్ళంతా మా కింద, వీళ్ళేం అది ఇది అనుకోవాలి. అలా అనుకుంటే అయిపోయింది పని. అర్థమైందండి? అందరూ కేవలం మీరే కాదు, సేవకులు కూడా. సేవకుడు అంటే సేవకుడే. చాలామంది సేవకుడు అంటే అర్థం తెలియక సేవకుడు అది గ్రేట్ అనుకుంటారు చాలామంది. సేవకుడు అంటే అర్థం ఏంటిది? పనోడు. పనోడు పనివాడే కదండి, అంతే కదా. పనోడు అంటే పనోడేనా? మన పని వాళ్ళమా లేకుంటే యజమానులమా? గట్టిగా చెప్పండి. అందరు సైడ్ అంతా డౌన్ అయిపోయింది, సౌండ్ అంతా పోయింది, ఆకలి అవుతున్నట్టు ముగించేస్తాను. ఇంకో విషయం ఉంది, ముగించేస్తాను. అర్థమైందండి? ఇది ప్రియమైన బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఒక్కరికొకరు ఏం చేయాలంటే మనము యోగ్యులుగా ఎంచుకోవాలి. ఒకరు నీకు పరిచయం చేశాను, నువ్వు కూడా వారికి పరిచయం చేయడానికి ఎప్పుడు సమయం దొరుకుతుందని చూడాలి. అదే అసలైన ఇది. అంటే ఒకరికైనా ఒకరు గొప్పగా సిస్టర్స్ అయినా బ్రదర్స్ అయినా ఏం చేయాలి, ఎవరైనా అలా ఎంచుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనం దాసుని స్వరూపం ధరించుకుంటేనే రేపు పరలోకం వెళ్ళి ఆ యొక్క యజమాని స్వరూప మహిమా స్వరూపాన్ని కూడా మనం పొందుకుంటాం. యేసే ధరించుకున్నాడు, అందుకని నేను మాదిరి ఉంచి వెళ్ళాను అన్నాడు. మాదిరి అంటే ఏంటి? మీకు ఒక మోడల్ పెట్టిపోయిన ఆ రీతిగా మీరు కూడా అవ్వాలి, మీరు కూడా మార్చబడాలి. అదే క్రీస్తు స్వరూపం అంటే. ఆ గుణలక్షణం, ఆ మనస్సు రావాలి లోపల ప్రియులారా. కానీ ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఒక్కరికంటే ఒకరు ఏమనాలంట, యోగ్యులకు ఎంచుకోవాలంట. రెండోది, నీ సొంత పనులే కాకుండా ఇంకొకరి పనులు కూడా చేయాలంట. అదే కూడా ఉందా కింద? యజమాని చేసే, క్షమించాలి, దాసుడు చేసే పని ఏంటిది? సొంత పనులు చేసుకుంటాడా చెప్పండి? ఏం పని చేసుకుంటాడు? సొంత పనులు చేసుకుంటాడా? ఎవరు పని చేస్తాడు? యజమాని పని చేస్తాడు, ఇతరుల పని చేస్తాడు. అలాగే మన పని కాదు కానీ ఇతరుల పని కూడా చెయ్యాలని చెప్తున్నాడు. మరి అర్థమవుతుందా? మన పనే కాదు, ఇంకొకరి పని కూడా చెయ్యాలని దేవుని వాక్యం చెప్తుంది. చివరిగా రోమీయులకు పత్రిక 12వ అధ్యాయం 10వ వచనం చదువుదాం. 12:10, 12:10 చదవండి.
సహోదర ప్రేమ విషయములో ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
ఒకనికంటే ఒకడు గొప్పగా ఎంచుకొనుడి. అంటే నీకంటే అవతల వ్యక్తి ఏం కావాలి? ఎదుటి వ్యక్తి అని తోటి సహోదరుడు ఏం కావాలి? గొప్పవాడిని ఎంచుకోవాలి, లేకుంటే ముందు పెట్టాలి అని అర్థం. దానికి ఏం పెట్టాలి? ముందు. నువ్వేం కావాలి? వెనక ఉండాలి.
కానీ మనకేం ఆలోచన ఉంటుంది? నేనే ఫస్ట్ ఉండాలి కదా, నేనే ఫస్ట్ ఉండాలి, అన్నిట్లో ఫస్ట్, నేనే ఫస్ట్, నేను ఫస్ట్ ఉండాలి, నా పిల్లలు ఫస్ట్ ఉండాలి, అన్నిట్లో ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్. అందరు ఫస్ట్ అయితే లాస్ట్ వచ్చేవాళ్ళు ఎవరు? హల్లెలూయా. అర్థమైందండి? ఎప్పుడు ఏం కావాలి? నేను ముందు ఉండాలి, నేను ముందు ఉండాలి కాదు, ఇంకొకరిని ఏం చేయాలి? ముందు పెట్టాలి. ఇంకొకరి ముందు ఉండాలి, నాకంటే ఆయన ముందు ఉండాలి, ఈయన ముందు ఉండాలి. ఏం చేయాలి? ఇతరులు ముందు పెట్టడం. దాసుడు ఎప్పుడు ఎక్కడ ఉంటాడు? వెనకుంటాడు. వెనకుండా అన్నీ ఏం చేస్తాడు? నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి వైఖరి ఒక దాసులో ఉండాలి. అదే మన ప్రభు అయిన యేసుక్రీస్తు చూపించాడు. ఆ మనసుతో ఏం చేశాడు? శిష్యుల పాదాలు కడిగాడు. అలాగే శిష్యులు కూడా ఒకరి పాదాలు ఒకరు ఏం చేయాలి? మీరు కడగవలసింది అన్నాడు. తర్వాత గలతీయులు చూసినప్పుడు మీరు ఒకరికొకరు ఏమై ఉండండి? దాసులై ఉండండి. ఆ మనస్సు నీలోనికి ఎప్పుడైతే వస్తుందో నీవు నిజంగా ఏమన్నావు? దేవుని స్వరూపం నీలోనికి మోస్తుందన్న అర్థం ప్రియులారా. అలాగే పాదాలు కడిగితే మనము కూడా ఆ మనసుతో పాదాలు కడగడం, ఆ మనసుతో ఏం చేయాలి? కడగాలి. అప్పుడే అసలు శిష్యులైనటువంటి దైవ ఆత్మ పూర్ణుగా నువ్వేమవుతావు? మార్చబడతావు. అప్పుడే దైవ శక్తి నీలోనికి వస్తుంది. మరి అర్థమవుతుందా? అసలైన పవర్ ఎప్పుడు నిలబడుతుంది తెలుసా? దేవుని ఆత్మ ఆయన స్వభావం మనలో ఉన్నప్పుడే. అది లేకుండా ఎన్ని ఉపవాసాలు చేసినా ఎన్ని చేసినా ఆ శక్తి ఉండదు. మరి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకొని ఆ మనసుతో ఏం చేద్దాం? పాదాలు కడిగే కార్యం పాలు పొందాం. ప్రభు ఈ వాక్యమును దీవించును గాక. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరులారా, 2000 సంవత్సరాల క్రితం మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ మేడ గదిలో తన శిష్యులతో పాటు భోజనం చేస్తూ భోజన పంక్తులు లేచి తను తాను దాసుడి వలె పై వస్త్రం తీసివేసి, పై వస్త్రం తీసివేసి, పై వస్త్రం తీసేసి, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. పై వస్త్రం తీసివేసి పళ్ళెంలో నీళ్లు పోసి తన శిష్యుల పాదాలు కడగటం మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఆజ్ఞాపించిన రీతిగా మనం కూడా మన యొక్క శిష్యుల పాదాలు కడగటానికి మనం సిద్ధపడుతున్నాం. మనం ఒకరి పాదాలు ఒకరు కడగటానికి సిద్ధపడుతుండగా యేసయ్య మనసు కలిగిన వారముగా, ఆ దాసుని మనసు కలిగిన వారముగా ఆ పాదాలు కడగటానికి మన జీవితాన్ని ఎవరికి వారు ఆ దాసుని స్వభావం ధరించుకుందాం. ప్రియమైన బిడ్డలారా, ఆ దాసుని స్వభావం ధరించుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, హలో ప్రైజ్ గాడ్. దాసుని ఏమిటో మనం చూసాం. Hello praise God. తనతో తగ్గించుకుని ఇతరులకు మేలు చేసే వ్యక్తిగా మనం చూస్తున్నాం. దేవునికి ప్రజల కొరకు సేవ చేసేవాడిగా చూస్తున్నాం. Hello praise God. గర్వాహంకారాలకి స్వార్థానికి దూరంగా ఉండే వ్యక్తిగా మనం చూస్తున్నాం. Hello praise God. Praise the Lord, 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 praise the Lord. Hallelujah, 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 hallelujah. పౌలు తను తాను దాసుడుగా చేసుకున్న అందరి కొరకు ప్రతిఫలం ఆశించని వాడు దాసుడై ఉన్నాడు. లాభాపేక్ష లేని వాడు దాసుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇతరులకు ముందు పెట్టేవాడు దాసుడై ఉన్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి మనసు, ఇటువంటి ఆలోచన, ఇటువంటి మనసు ధరించుకుందాం. యేసుక్రీస్తు కలిగిన మనసు మీరు ధరించుకున్నాడు అంటున్నాడు, మీరు కలిగి ఉండు అంటున్నాడు. ఆయన దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఇది మనం కూడా ఆ దాసుని స్వరూపం ధరించుకొని పవిత్రాత్మ దేవ నాకు సహాయం చేయండి. నాలో గర్వ అహంకారాలు, స్వార్థము, స్వయము ఇవన్నీ నాలో ఉన్నాయి తండ్రి. నీ పరిశుద్ధాగ్ని కాల్చమని విరిగి నలిగిన మనసుతో దేవుని దగ్గర మన స్వార్థం, అహంకారము ఇవన్నీ ఒప్పుకుందాం దేవుని దగ్గర. నిజ కన్నీరుతో ఒప్పుకున్నట్టు పరిశుద్ధాత్మ అగ్ని నిన్ను కాల్చి శుద్ధి చేసి దీనుడుగా, విధేయుడుగా, ఇతరుల గురించి ఆలోచించేవారముగా. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. చేయబోతున్నాడు. హల్లెలూయా. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తుతులు, యేసయ్యా స్తోత్రం తండ్రి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ పాసలు మందరిని సమకూర్చిన తండ్రి, నీ వాక్యమును మాకు ప్రత్యక్షపరిచినందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. పరిశుద్ధుల పాదాలు కడగటానికి ప్రభా మేము సిద్ధపడుతుండగా అయా నీవు ఏ రీతిగా మాదిరి చూపించావో ఆ మాదిరిని మేము కూడా కలిగిన వారుగా, నీ మనసు కలిగిన వారముగా, మేము ఒకరొకరు దాసులముగా ప్రభా అట్టి మనసుతో ఒకరి పాదాలు ఒకరు కడిగి మేము ధన్యులు అవటానికి మాలో ఒక్కొక్క కృప దయచేయమని, దీవించమని, ఇది విధమైన వాక్యం ప్రతి హృదయంలో ప్రభు అయ్యా ఫలింపచేసి నీ స్వభావం స్వరూపులకు మార్చబట్టుకు సహాయం చేయండి. మీరు ఆ రాసి తిరిగి సాయంత్రం కలుసుకోవడానికి కృప దయచేసి మహిమ పొంది దీవించమని, కొంచెం ప్రతి దీవించి పంపించాలని యేసు నామములో పోస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు.